Hi viewers, good afternoon. నేను మీ నాగరాజ్ జియాలజిస్ట్. యాక్చువల్గా నేను మొన్న శ్రీరామనవమి రోజు ఒక బోర్ పాయింట్ చూశాను. అది యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. Nalgonda జిల్లా ఆర్జాలబాయి గ్రామం, వజ్జ మల్లయ్య, నియర్ సాక్షి ఆఫీస్ అని ఒక వీడియో అప్లోడ్ చేసినాం కదా. ఈరోజు ఆ బోర్ పాయింట్ మల్లయ్య గారు డ్రిల్ చేయడం జరిగింది. ఇంచున్నర వాటర్ వచ్చింది. ఎగ్జాక్ట్ చెప్పినట్టుగా లేయర్స్ వచ్చేసాయి. ఇప్పుడే రెండు వందల పదిహేను ఫీట్లకు ఆపేయమని చెప్పినాం. ఎందుకంటే కంటిన్యూస్లీగా మన లేయర్ వచ్చిన తర్వాత మనకు బండ కూడా వస్తుంది. రాడ్ టైమింగ్ కూడా ఎక్కువ తొమ్మిది నిమిషాలు పడుతుంది అనేసరికి రెండు వందల ముప్పై ఫీట్లు రికమెండ్ చేసినప్పటికీ ఓన్లీ రెండు వందల పదిహేను ఫీట్లు వేసి ఆపేయమని. సో ఆ వీడియో కూడా ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. Thank you. ఒకవేళ నా యూట్యూబ్ జియాలజీ సబ్జెక్ట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.